ఐదేళ్లు సీఎంగా ఉన్నప్పుడు ఏ కార్యక్రమమైనా పరదాల మాటున చక్కబెట్టిన జగన్ అధికారం కోల్పోయాక బల ప్రదర్శనల కోసం అవకాశాలను సృష్టించుకుంటున్నారన్న వాదన వినిపిస్తోంది. పోలీసుల ఆంక్షలను పట్టించుకోకపోవటం, భారీగా జనాన్ని తరలించి ఉనికి చాటుకోవటం ఆయనకు పరిపాటిగా మారిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటీవల పర్యటనలో అలజడులకు ఆజ్యం పోసిన జగన్ నేడు నెల్లూరులోనూ అదే విధానాన్ని పునరావృతం చేసేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది.
జగన్ పర్యటన అంటేనే అధికారులు, స్థానికులు హడలిపోతున్నారు. ఇప్పటికే అనంతపురం జిల్లా రాప్తాడు, ప్రకాశం జిల్లా పొదిలి, పల్నాడు జిల్లా రెంటపాళ్ల, చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పర్యటనల్లో ఆయన ఆంక్షలను ధిక్కరించారు. నేటి నెల్లూరు పర్యటనలోనూ పునరావృతం చేసే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. జగన్ పర్యటనకు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి ఎస్పీ దామోదర్ ఆంక్షలతో కూడిన అనుమతినిచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ హెలీప్యాడ్ వద్ద పది మంది, జైలు దగ్గర ములాఖాత్కు ముగ్గురు, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి దగ్గర వంద మందికి మించి అనుమతించకూడదని స్పష్టం చేశారు. నిబంధనలను ఉల్లంఘించే వారిపై చర్యలకు పోలీసులు సిద్ధమవుతున్నారు.
టెన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ జగన్మోహన్ రెడ్డి గారు రావడం హెలికాప్టర్లో, తర్వాత ఈ కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళు హెలిప్యాడ్, జైలు, డైరెక్ట్ గా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్తాం. ఎటువంటి రోడ్ షో కానివ్వండి, పబ్లిక్ ని మొబిలైజ్ చేయలేదని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు కాబట్టి మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ పార్టీలు, రోప్ పార్టీలు, అలాగే డ్రోన్స్ కానివ్వండి, స్టాటిక్ కెమెరాస్ ఇవన్నీ కూడా మనము డిప్లాయ్ చేయడం జరిగింది. ఎటువంటి ర్యాలీస్ కానివ్వండి, టూ వీలర్ ర్యాలీలు కానివ్వండి, కార్ ర్యాలీలు కానీ చేయడానికి లేదు. ఎవరైనా సరే ప్రొవోకేటివ్ స్టేట్మెంట్ కానివ్వండి, ప్లకార్డ్స్ పట్టుకొని ఇలాంటివి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయడం, అరుపులు అరవటం ఇలాంటివి చేస్తే కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. గుంపులుగా గుమిగూడి చేసిన, పోలీసులు ఇచ్చినటువంటి పర్మిషన్ దాటి ఎవరైనా క్రాకర్స్ కాల్చడము, అలాగే వేరే ఇబ్బందులు సృష్టించినా వాళ్ళందరి మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
పోలీసుల ఆంక్షలున్నప్పటికీ భారీ జన సమీకరణకు వైసీపీ నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. నెల్లూరులోని ఒక్కో వార్డు నుంచి రెండు వందల నుంచి మూడు వందల మందిని సమీకరించేందుకు ప్రణాళికలు రచించారు. కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాల నుంచి జనాల్ని తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. ఉదయం పదిన్నర గంటలకు నెల్లూరు రూరల్ పరిధిలోని కరెంటు ఆఫీసు సెంటర్కు చేరుకోవాలని చెప్పినట్లు తెలుస్తోంది. కావలి, ఉదయగిరి, ఆత్మకూరుల నుంచి జనాన్ని తీసుకురావాలని నాయకులకు ఆదేశాలందాయి. జైలులో ఉన్న గోవర్ధన్ రెడ్డిని కలిసేందుకు, తర్వాత ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు ఈ నెల మూడునే నెల్లూరుకు జగన్ రావాల్సి ఉంది. అప్పుడు చెముడుగుంటలో హెలిప్యాడ్ ఏర్పాటుకు పోలీసులు స్థలం చూపించారు. అది జైలుకు దగ్గరగా ఉండడంతో బల ప్రదర్శనకు అవకాశం ఉండదని వైసీపీ నాయకులు భావించారు. వేరే చోట స్థలాన్ని ఇవ్వాలని కోరగా పోలీసులు అనుమతించలేదు. దీంతో జగన్ పర్యటనను వాయిదా వేసుకున్నారు. అప్పట్లో పోలీసులు చూపిన స్థలంలోనే ప్రస్తుతం హెలిప్యాడ్ ఏర్పాటు చేశారు. బల ప్రదర్శనకు అనువుగా ఉంటుందని ప్రసన్నకుమార్ రెడ్డిని ఆయన ఇంటికే వెళ్లి పరామర్శించేలా పర్యటనను జగన్ సిద్ధం చేసుకున్నారు. జైలు నుంచి బయలుదేరి నెల్లూరులో సుమారు ఎనిమిది కిలోమీటర్లు రోడ్డు మార్గంలో జగన్ ప్రయాణించనున్నారు. జైలుకెళ్లి కాకానిని కలవనున్న జగన్ తర్వాత సుజాత నగర్లోని ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి చేరుకుంటారు. ఈ మార్గంలో రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో రెండు రోజులుగా పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతున్నాయి. జగన్ పర్యటనకు భారీగా జనాల్ని సమీకరిస్తే ఈ ప్రాంతంలో ఇబ్బందులు తప్పవని భక్తులు ఆందోళన చెందుతున్నారు. పక్కనే ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఉంది. నిత్యం రోగులు అత్యవసర చికిత్స కోసం క్షతగాత్రులు వస్తుంటారు. ట్రాఫిక్ పెరిగితే వారికి ఇబ్బందులు తప్పవు.